తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలి అంటే కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరిలు పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ల ఆదేశానుసారం 23వ తేదీ రాష్ట్రమంతటా గ్రామ స్వరాజ్య దిశగా గ్రామాల్లో ఉన్న సమస్యలను తెలుసుకుని గ్రామ ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమమే ఈ గ్రామ సభల నిర్వహణ అని అన్నారు. గ్రామాభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన ప్రతిష్టాత్మక పథకాలను గూర్చి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ గ్రామ సభల్లో ఎంపీడీఓ పిఎస్ నరేష్ కుమార్ పర్యవేక్షణలో మండలంలోని 22 పంచాయతీలలో కార్యదర్శుల అధ్యక్షతన ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో నిర్వహించారు. గాడాల గ్రామ సభలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నిర్మలా జ్యోతి కుమారి, స్థానిక నాయకులు ప్రసంగించారు. ఈ కార్యక్రమాలలో స్థానిక జనసేన, టీడీపీ, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పంచాయతీ ఎలక్షన్ జరగక ఇక్కడ అభివృద్ధి జరగట్లేదనే బాధతో వారు చెప్పడం జరిగింది. మన నియోజకవర్గంలో 9 పంచాయతీలు 12 గ్రామాలు ఎలక్షన్ జరగకుండా ఉండిపోయినాయి. పంచాయతీలు కూడా డివైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కొంతమంది పంచాయతీల్లో ఉంచండి అని కొంతమంది, వద్దు కార్పొరేషన్లో కలిపేమని కొంతమంది కూడా ఈ యొక్క ఫిర్యాదులు వెళ్ళినాయి. దీని ప్రకారం చూస్తే ఇది కోర్టులో ఉంది. ఇది కోర్టులో ఉండడం వల్ల మీకు ఇటు పంచాయతీ ఎలక్షన్ జరగట్లేదు, అటు కార్పొరేషన్ ఎలక్షన్ జరగట్లేదు. కాకపోతే ఒకసారి దీని మీద ప్రజాసేకరణ కూడా నేను తీసుకోవాలనుకుంటున్నాను. నేను పంచాయతీలో ఉండడానికి కార్పొరేషన్లో మారడానికి రెండు తేడాలు కనిపిస్తున్నాయి నాకు. నేను దీని మీద కూడా వారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. మా పంచాయతీలు ఈ యొక్క కార్పొరేషన్లో కానీ కలిపినట్లయితే ఈ యొక్క హౌస్ ట్యాక్స్లన్నీ కూడా 2 రెట్లు పెరిగిపోతే హౌస్ ట్యాక్స్లు కట్టలేరు. వీళ్ళందరూ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కార్పొరేషన్లో కంటే కూడా పంచాయతీలో ఉండడం మంచిది. ఒక్కసారి దీని మీద పునరాలోచించండి అనేది ఒకటి చెప్పడం జరిగింది. రెండోది, ఇక్కడ మన గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఉంటే రైతులు ఉంటారు, లేదా రైతు కూలీలు ఎక్కువ ఉంటారు. ఈ యొక్క గ్రామం ఇది సిటీకి దగ్గరగా మెయిన్ రోడ్డు కనిపించినప్పటికీ కూడా అందరూ పొద్దున్న లేస్తే పొలం కట్టుకెళ్ళి పనిచేస్తాను కానీ ఎవరికి కడుపు నిండదు. అలాంటి పరిస్థితుల్లో ఉపాధి హామీ అనేది కార్పొరేషన్లో కలిపితే మనకు ఉపాధి హామీలో ఉన్నటువంటి కూలీలు ఎప్పుడైతే యాక్టివ్గా ఉన్న జాబ్ కార్డులు చూస్తే 3964 జాబ్ కార్డులు ఉన్నాయి. ఈ 3964 జాబ్ కార్డుల ద్వారా ఆ కుటుంబంలో పనిచేసే వాళ్ళు 5,000 చిల్లర ఉన్నారు.
అంటే 5,000 మందికి కూడా ఆ కుటుంబాలకి ఇంకా ఈ యొక్క ఉపాధి హామీ దొరకదు, వేరే పని చేసుకోవడం రాదు వాళ్ళకి. ఈ యొక్క ఉపాధి హామీ దగ్గరికి అయితే ఊర్లో పని కాబట్టి వెళ్ళి గట్టి మీద అక్కడ పని చేసుకుని కాసేపు పని చేసుకుని పోతే ఈ యొక్క 3,964 జాబ్ కార్డులు కూడా వాళ్ళకి ఉపాధిని కోల్పోతారు. 5,000 చిల్లర మంది కూడా అందులో మెంబర్లు అందరూ కూడా ఉపాధి కోల్పోతారు. అలా కోల్పోయినప్పుడు వాళ్ళకి ఏం పని చేయాలో తెలియదు. ఏ సిటీకి వెళ్ళి ఏ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లేబర్ కన్నా చెయ్యాలంటే చేయలేరు, వాళ్ళు బరువులు ఎత్తలేరు, బండ్లు మోయలేరు, ఆ ఇటుకలో ఇసుక ఎత్తలేరు. కాబట్టి మా గ్రామాలు మాత్రం ఆ పనులు చేయలేరు. తర్వాత ట్యాక్సులు అనేది కూడా పే చేసుకోలేరు. రేపు పొద్దున్న ఏ ఇంటిది కనీసం పర్మిషన్ పెట్టుకోవాలన్నా తీసుకెళ్ళి మున్సిపాలిటీలో పర్మిషన్ పెట్టుకోవాలంటే మా వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు. కాబట్టి ఒకసారి ఇది పునరాలోచించండి. మంచి జరగాలంటే ఉపాధి హామీ పల్లెటూరులో అవసరం. అలాగే హౌస్ ట్యాక్సులు పెరిగిపోతే వీళ్ళు కట్టుకోలేరు, ఉన్న ట్యాక్సులనే కట్టుకోలేక చూస్తున్నారు. ఎక్కువ మంది పథకాల మీదో లేకపోతే ఉపాధి హామీ మీద కలిసి జీవిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని అంటే ఒకసారి మళ్ళీ దాని మీద ఆలోచించండి అని చెప్పాం. ఖచ్చితంగా మన రాజానగరం నియోజకవర్గంలో ఏదైతే 12 గ్రామాలు 9 పంచాయతీలు ఉన్నాయో మెజారిటీ ఆఫ్ విలేజెస్ ఎక్కువ గ్రామాలు మాత్రం కార్పొరేషన్లో కలవకుండా నా శక్తి వంచన లేకుండా నేను పనిచేస్తానని చెప్పి త్వరలో ఆ గ్రామాల పంచాయతీ ఎలక్షన్ కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పేసి మీదే ఉంది అన్నీ కలిపి ఆ విధంగా కూడా పంచాయతీ చేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా మహిళలకి ఇంకొక విషయం కూడా ఒక ప్రపోజల్ పెట్టాను, ఎంతవరకు అవుతుందో తెలియదు. నా నాలెడ్జ్ ప్రకారం సీఎం గారి దృష్టికి కూడా త్వరలో తీసుకెళ్తాను. ప్రస్తుతం సంబంధిత శాఖ వారికి తెలియజేశాను. మీ అందరి స్త్రీనిధి బ్యాంకులో పడి ఉంది. మీ అందరిది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద చూస్తే అది దగ్గర దగ్గరలో 80,000 కోట్ల రూపాయలు స్త్రీనిధి రూపంలో మీ అందరిదే ఉంది. డబ్బులు దాచుకున్నాయి, రూపాయి వడ్డీ రావట్లేదు. నాకు ఒక ఐడియా వచ్చింది, ఈ స్త్రీనిధులు అనే దాన్ని మనం ఏం చేయాలని చెప్పి. ఈ మహిళలందరికీ జాయిన్ జరగాలంటే ఏం జరుగుతుంది, డబ్బులేమో మీదే కానీ బ్యాంక్ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. దీనికోసం మహిళా బ్యాంకులు పెట్టి డ్వాక్రా వాళ్ళకి ఇస్తే బాగుంటుందని ఒక ఆలోచన వచ్చింది నాకు. మహిళల చేత బ్యాంకు రన్ చేసుకుంటూ ఉంటారు. ఆ యొక్క మహిళల ద్వారా దానికి సభ్యులుగా ఉండి ఒక నియోజకవర్గానికి ఒకట లేకపోతే ఎలా పెడితే బాగుంటుంది అన్నది ఆలోచించి, లేదా మండలానికి ఒకట పెట్టి మీ డబ్బులు మీరే అప్పులు ఇచ్చి ఆ డబ్బులు రొటేట్ చేస్తే మీకు ఆదాయం వస్తుంది, అలాగే అవసరాలకు కూడా ఉపయోగపడుతుంది అన్నది ఒక ఆలోచన వచ్చింది. దాన్ని కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. భవిష్యత్తులో అది మన సీఎం గారు కూడా బాగా ఆలోచిస్తారని అనుకుంటున్నాను. బహుశా అది ఉన్నది కూడా నేను ఒక ప్రాజెక్ట్లా తయారు చేసుకుని వారి దృష్టికి కూడా త్వరలో తీసుకెళ్లాలనుకుంటున్నాను. ఇప్పటికే సంబంధిత సెర్ప్ శాఖ మంత్రి వారి కొండపల్లి వారికి ఆయన కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఇలాగా ఒక మహిళలు కూడా ఒక మంచి జరిగేలాగా నేను ఆలోచిస్తున్నాను నేను. ఎందుకంటే మీ డబ్బులు మీకు ఉపయోగం ఉండాలి. దాని మీద ఇందులో ఈ యొక్క డ్వాక్రా మహిళలు కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోనే ఈ యొక్క బ్యాంకింగ్ కానీ వ్యవస్థ కానీ రన్ చేసి దానికి సంబంధించినటువంటి కొంతమంది ఆఫీసర్లు కూడా వేసి రన్ చేసినట్లయితే మీ డబ్బును మీరే రొటేట్ చేసుకుని దాన్ని ఇంకా ఎక్కువ చేసుకుంటే దాని మీద వచ్చే లాభాన్ని కూడా ఈ డ్వాక్రా సంఘాలకు ఇస్తే అది మీకు బెనిఫిట్ అవుతుంది అనే విధంగా కూడా ఇలాంటివి కూడా ప్రణాళికలు మేము తయారు చేసుకుంటాము. ఖచ్చితంగా దీని ద్వారా మంచి జరగాలనేది నా ప్రయత్నం. ముఖ్యంగా ఈరోజు గ్రామ సభలో అందరూ అన్ని సమస్యలు చెప్పేసే దానికంటే ముఖ్యంగా మీ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యలు ఏంటో ఈ యొక్క అధికారుల దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యలన్నీ కూడా నా దృష్టికి, అలాగే బొడ్డు వెంకటరమణ చౌదరి గారి దృష్టికి కూడా వస్తాయి, ప్రభుత్వం దృష్టికి కూడా డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. ఇవన్నిటిని కలిపి ప్రయారిటీ ప్రకారం ఈ సమస్యలు పరిష్కరిస్తాం. ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీలు, ఈ యొక్క ఉద్యాన పంటలకు సంబంధించింది, అలాగే కాలువల పూడికలు, డ్రైనేజీలు, ఇలాంటి విషయాల్లో బాగా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే వీధి లైట్లు, సాగునీరు, ఈ తాగునీరు, ముఖ్యంగా తాగునీరు కూడా ఈ సమస్య అనేది చాలా పెద్ద సమస్య ఉంది. మనకు కూడా ఇప్పుడు 270 కోట్లు ఈ యొక్క తాగునీరు కూడా త్వరలో గ్రాంట్ రాబోతుంది. 270 కోట్లతో రాజానగరం నియోజకవర్గంలో తాగునీటి సమస్య అనేది లేకుండా కంప్లీట్ ప్రక్షాళన చేయడానికి నేను శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా ప్రయత్నం చేస్తున్నాం. త్వరలో ఒక నెల, నెల 15 రోజుల్లో ఆ యొక్క గ్రాంట్ కూడా రాబోతుంది. అది వస్తే తాగునీటి సమస్య పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని మీకు తెలియజేస్తున్నాం. అంటే ప్రతి సమస్య మీద ఒక అవగాహనతో ఒక మంచి జరగాలని గట్టి ప్రయత్నంతో వారు కూడా వారి వ్యాపారాలన్నీ కూడా వదిలేసుకుని ఇక్కడ బూరు కూడా ఆఫీసులో ఉంటూ గాడాల్లోనే కాపురం పెట్టి వారు కష్టపడుతున్నారు. నేను గతంలో ఇక్కడ 95 నుంచి సుమారు 29 ఏళ్ళ నుంచి వ్యాపార రంగంలో వ్యాపారం చేసుకుంటా ఉన్నాను. నేను అవి కూడా వదిలేసి మేము కూడా ప్రజల కోసం తిరుగుతున్నాం. మేమిద్దరం కేవలం మాకున్న బిజినెస్లు, జీవితాలు, వ్యక్తిగతమైన ఆనందాలు, ఈ యొక్క పుణ్యకార్యాలు, ధర్మకార్యాలు అని అనుకుంటూ మనుషులకు సేవ చేయాలి, మనుషులు బాగుంటే అన్నీ బాగుంటాయి అని చెప్పేసి నేను చౌదరి గారు కూడా నిరంతరం దీంట్లో నిమగ్నమై ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా మీ ప్రతి అవసరాన్ని, ప్రతి కష్టాన్ని, ప్రతి ఇబ్బందిని గుర్తించి రాబోయే 5 ఏళ్లలో కూడా ఖచ్చితంగా మిమ్మల్ని అందరికీ కూడా సమస్యలు పరిష్కరించి అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా
తమ ప్రాణాలను అర్పించారు. అటువంటి వారిలో ముఖ్యమైన నాయకులందరూ మన తెలుగువారే కావడం మన యొక్క పూర్వజన్మ సుకృతం. దీన్ని మనం లక్ష్యంగా తీసుకొని మరి ముందు భావితరాల వారికి జాతీయ సమైక్యత, వివిధ రకాలైన అంశాల మీద కావాల్సినటువంటి అనేక కార్యక్రమాల్లో మనం తీసుకోవాల్సిన చర్యల గురించి, జాగ్రత్తల గురించి వివరిస్తూ మన రాష్ట్రం పురోభివృద్ధికి ముందుకు సాగడానికి మన వంతు మన సహకారాన్ని అందిస్తూ ప్రభుత్వానికి చేయూతనిస్తూ మన అవసరాలను, మనకున్న ప్రతి సమస్యను ప్రభుత్వం ద్వారా తీర్చుకుంటూ ముందుకు కొనసాగాలని ఈనాటి కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఇప్పుడు ఎవరైనా సరే మన ఎన్ఆర్జీఎస్ గ్రామ సభకు వస్తే ఇంతకుముందు 220, 210 అలా పడేది. ఇప్పుడైతే ఖచ్చితంగా 300 రూపాయలు మనకి అమౌంట్ అయితే వేతనదారుల ఖాతాలో పడటం జరుగుతుందండి. పని చేసిన తర్వాత వేతనాలు సకాలంలో ఇవ్వని ఎడల పరిహారంతో కూడిన వేతనాలు కూలీలకు ఇవ్వడం జరుగుతుంది. పని ప్రదేశంలో కూలీలకు గాయాలు తగిలితే చికిత్స ఖర్చు ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. పని ప్రదేశంలో కూలి మరణించినా లేదా పూర్తిగా అంగవైకల్యానికి గురైనా ఆ కుటుంబానికి 50,000 ఇవ్వడం జరుగుతుందండి.
ఎండిపోయినప్పుడల్లా అది నెరలు నెరలు గెడ్డలు గెట్ట ఉంటుందండి. అది సిల్ట్ తీసి డైరెక్టర్ రైతుకి రైతు పొలాలు వేసుకోవడానికి అవకాశం ఉందండి. కానీ డైరెక్టర్గా మీరు ట్రాక్టర్ తెచ్చి అక్కడ పెడితే కనుక మేము వేయమండి. అది ఏదో ఒక చోట గట్టు మీద వేస్తామండి. పంచాయతీ పర్మిషన్ తీసుకొని దాన్ని రైతులు పట్టుకెళ్ళి చేనులో వేసుకోవచ్చు, మొక్కలకి వేసుకోవచ్చండి. ఏంటి?
గ్రామ సభాధ్యక్షురాలు కురైల మంగతాయారు గారు కూడా.
ఈ వరుసకు వచ్చండి. ఎలా రండి, ఎలా రండి, కొంతమంది ఇటు వచ్చి.